Welcome to News Hunt Nidadavolu. Thurpu Godavari జిల్లా Nidadavolu rice millers association hall నందు జిల్లా స్థాయిలో నిర్వహించిన స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, ప్రజల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా లబ్ధిదారులకు మరింత పారదర్శకంగా, సులభతరంగా నిత్యావసర వస్తువులు పొందగలుగుతారని అన్నారు. సమగ్ర అభివృద్ధి దిశగా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే ప్రతి సంక్షేమ పథకం అర్హులందరికీ అందేలా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా joint collector Chinnarayudu, Kovvur RDO Rani Susmitha, DSO Sriparvathi, నియోజకవర్గ అబ్జర్వర్ దుర్గేష్ మరియు ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
QR ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మన తూర్పుగోదావరి జిల్లా కార్యక్రమంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా ఈరోజు మన సొంత నియోజకవర్గమైనటువంటి నిడదవోలులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారు 39 ఉంటే ఇందులో దాదాపుగా ఒక్క 713 మినహాయించి మిగతా 81,026 రేషన్ కార్డులు కూడా స్మార్ట్ కార్డులుగా చేసేసి 3 మండలాలకి అందజేయడానికి రెడీగా పెట్టి తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు నియోజకవర్గాన్ని ఈ కార్డుల పంపిణీలో నెంబర్ 1గా నిలబెట్టినందుకు మన డిఎస్ఓ గారిని కానీ అదేవిధంగా అధికారులు కానీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమం ఒక మహత్తరమైన కార్యక్రమం. మీరు చూస్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో రేషన్ కార్డు అంటే దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టినటువంటి నాయకుడు కానీ ముఖ్యమంత్రి కానీ ఆ రోజులో లేరు. అదేవిధంగా ప్రజలకు అందించేటువంటి బియ్యం విషయంలో కానీ, పంచదార విషయంలో కానీ, ఇతరత్ర రేషన్ సరుకులు ఎవరైతే ఉన్నాయో వాటి విషయంలో కానీ ఇవాళ మనం ప్రారంభించినటువంటి దీపం పథకం లాంటి పథకాన్ని ప్రారంభించాలనేటువంటి ఆలోచన కానీ లేనటువంటి ప్రభుత్వాన్ని ఆ రోజు 2019 నుంచి 24 వరకు చూసాం. 2024లో ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చిన దగ్గర నుంచి కూడా జాతీయ ఆహార భద్రతా చట్టం ఏదైతే ఉందో మనకి, దయచేసి మీరు గమనించండి, ఈ రేషన్ సరుకులు ఇవ్వడం అనేటువంటి అంశం మనకి జాతీయ భద్రతా చట్టం కింద, ఆహార భద్రతా చట్టం కింద ఉన్నటువంటిది. చట్టం అంటే ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ అమలు చేయకపోతే కోర్టులో సవాల్ చేసుకునేటువంటి అవకాశం కూడా చట్టానికి ఉంటుంది. అటువంటి చట్టాన్ని తీసుకొచ్చినందుకు దాని ద్వారా రాష్ట్రాల్లో మనందరం కూడా పేద ప్రజానీకానికి ఈ సరుకులను అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి పేద ప్రజల యొక్క సంక్షేమమే ప్రధానమైనటువంటి అంశంగా భావించి మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలా అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీకు మనం చేస్తున్నాను. అందులో భాగంగానే ఇవాళ మీరందరూ కూడా గతం చాలా కాలంగా కోరారు, ఈ వ్యాన్లు వస్తున్నాయండి, ఆ వ్యాన్ల వల్ల సరైన ఉపయోగం లేదు, అవి వస్తున్నారు, మనం తీసుకోకపోతే వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ ఎవరికి కూడా అందుబాటులోకి లేదు, ముసలి పుట్టగా ఉన్నా పెద్దవాడు ఉన్నా వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవడం కష్టం అవుతుంది అనేటువంటి మాట చాలా కాలంగా వింటున్నప్పుడు దాని బదులు ఇవాళ మళ్ళీ ఇంటికే మీకు రేషన్ సరుకులు అందించేటువంటి కార్యక్రమం పెద్దవాళ్ళకి, అదేవిధంగా మీకోసం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రేషన్ షాప్ ఓపెన్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఇవాళ కాకపోతే మరుసటి రోజు, మరుసటి రోజు కాకపోతే ఆ తర్వాత రోజు తీసుకోవడానికి అవకాశం కల్పించేటువంటి విధానం కానివ్వండి, అదేవిధంగా పెద్దవారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా విభిన్న ప్రతిభావంతులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్లకే తీసుకెళ్లి మన గ్రామ సచివాలయాల సిబ్బందులు వారందరూ వెళ్ళి ఇళ్లకి తీసుకెళ్లి కార్డులు ఇచ్చేటువంటి, సరుకులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా కార్డుల దగ్గరికి వెళ్ళేటప్పుడు రేషన్ సరుకులు తీసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా దీన్ని ఈజీగా క్యారీ చేయడానికి వీలుగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఇవాళ మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ ప్రారంభించుకునేటువంటి అంశంలో ఇందాక నేను చెప్పినట్లుగా నిడదవోలు నియోజకవర్గంలో ఏవైతే కేవలం 173 మినహా మిగతా 81,000 కార్డుకి కూడా ఈ రకమైన కార్డులు వచ్చేసింది. ఇవన్నీ అందరికీ అందజేస్తాం. దాంట్లో ఈ 25వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా మేము ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి ఇళ్లకే తీసుకెళ్లి మన సచివాలయ సిబ్బంది అందజేస్తారు ఇటువంటి కార్డులు. మిగతా వాళ్ళందరూ కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వాళ్ళకు కూడా అందజేస్తాం. ముందు మాత్రం వృద్ధులకి ఏదైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఆ ప్రకారం చూసుకుంటే రేపు సెప్టెంబర్ 15వ తారీఖు వచ్చేటప్పటికి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మొత్తం 81,000 చిల్లర రేషన్ కార్డుదారులందరికీ కూడా పాత రేషన్ కార్డు ఈ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి రేషన్ కార్డు వచ్చేదానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తున్నాను. రేషన్ కార్డు మార్చినట్టు మనం కానీ బియ్యం వద్దనుకునే పరిస్థితి కూడా లేదు. ఇందాక డిఎస్ఓ గారు చెప్పారు, ఇవాళ అందరూ బాగా తినగలిగేటువంటి బలవంతమైనటువంటి బియ్యాన్ని ఇస్తున్నాం. సన్న బియ్యాన్ని కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టిందనేటువంటి మాటని సగర్వంగా మీకు చెప్పగలను. బియ్యాన్ని మీరు వాడుకోండి, అందరూ కూడా వాడుకోదగిన బియ్యమే ఉంటుంది. ఒకవేళ అయినప్పటికీ కూడా వద్దనుకుంటే మాత్రం దయచేసి అమ్మకండి. బయటకు అమ్మితే ఇది రీసైకిల్ అయి దీన్ని స్మగ్లింగ్ చేసేటువంటి పరిస్థితి వచ్చేసేది. దాన్ని జాగ్రత్తగా కంట్రోల్ చేయాలంటే దయచేసి ఎవరు బియ్యాన్ని మాత్రం అమ్మద్దనేటువంటి మాట చెప్తున్నాం. అదేవిధంగా ఈ కార్డు ద్వారా లభించేటువంటి లాభాలను గుర్తులో పెట్టుకుని మీరందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కడైనా సరే ఈ సరుకులు పంపిణీ 15వ తారీఖు కంప్లీట్ కాకపోతే ఇంకా మిగిలిపోతే కూడా ఆ మిగిలిన వాటిని కూడా ఇచ్చేదానికి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో ఉండి తీసుకొచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా చిట్ట చివరి పేదవారికి కూడా అందే వరకు కూడా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందనేటువంటి మాట మాత్రం మీకు స్పష్టంగా చెప్తున్నాం. రాబోయే రోజుల్లో 1500 రూపాయలు చొప్పున మహిళలకు ఇస్తామన్నటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరిగా అది కూడా త్వరలోనే చేపట్టబోతున్నాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. మీరందరూ చూశారు, ఈ మధ్య యువత 20 లక్షల ఉద్యోగాల్ని ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యేలోపు 20 లక్షల ఉద్యోగాలు రాష్ట్రంలో యువతకి అందించాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగానే మనం ఎక్కడికక్కడ జాబ్ మేళాలు పెడతా ఉన్నాం. ఈ మధ్య కాలంలో డిఎస్సి, మీరు పిల్లలందరూ చాలా మంది డిఎస్సి రాసుతారు, అందులో కొంతమంది క్వాలిఫై అవుతారు. క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా ర్యాంకుల ప్రకారం వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ 20 లక్షల ఉద్యోగాల కల్పనకి ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీ వేశారు, కేబినెట్ సబ్ కమిటీ. అందులో నేను కూడా మెంబర్గా ఉన్నాను. టూరిజం శాఖ నుంచి ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది కనుక నన్ను కూడా మెంబర్గా పెట్టారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి మన నారా లోకేష్ గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారు. దీని మీద 100కి 100% 20 లక్షల ఉద్యోగాలు ఏ రూపేణా అయితే మీ అందరికీ అందజేయడానికి ఈ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనం చేస్తూ ఈ రేషన్ కార్డులు కొన్ని ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. తర్వాత మీ అందరికీ కూడా అన్ని కార్డులు అందజేయబడతాయి. దీన్ని ఉపయోగించుకుని ఈ స్మార్ట్ విధానంలో మీరందరూ కూడా ఈ ప్రభుత్వ ప్రయోజనాలను అందుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరొక మారు కోరుతూ మీ అందరికీ సౌభాగ్యాన్ని కలిగించి మీకు సంక్షేమం కలిగించే కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం చేపడుతుందనేటువంటి వారిని మరొకసారి తెలియజేసుకుంటూ.